నమస్తే అండి, నేను rajak. గేమ్ చేంజర్ Cinema మీద ఇన్ని కుట్రలు జరిగినాయా? ఒక సౌమ్యుడు, అందరితో కలుపుగోలుగా ఉండేటటువంటి ఒక హీరో, ఏనాడు కూడా mahesh ని కావచ్చు, prabhas ని కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ని కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏనాడు కూడా తన పిఆర్ ఏజెన్సీస్ ద్వారానో తన ద్వారానో ఒక్క నెగిటివ్ కూడా పని చేయించినటువంటి ఒక స్టార్ హీరో మీద, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మీద ఎంత దుర్మార్గమైన దాడి జరిగిందంటే, Cinema రిలీజ్కి వారం ముందు నుంచే స్టార్ట్ అయింది. Cinema సాంగ్ డైరెక్ట్గా పబ్లిక్లోకి వచ్చేసింది, ఎవడు రిలీజ్ చేశాడో కూడా తెలియదు. ఆ తర్వాత Cinema రిలీజ్ అవుతుంది అనగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఇష్టం వచ్చినట్టుగా Cinema రిలీజ్కి ముందే రివ్యూలు వచ్చేసినాయి. ఇక ఆ తర్వాత ఈ సినిమాకి సంబంధించి నలభై ఐదు మంది దొంగలు దొరికినారు. దాంట్లో చాలామంది ప్రొఫైల్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కవర్ చేస్తుంది. ఆ ఏడుపు రీత్యా మెగా ఫ్యామిలీ మీద ఏ స్థాయిలో కారు కూతలకు వస్తున్నారో మనం చూస్తున్నాం. ఇక ఇప్పుడు ఇంకొక విషయం బట్టబయలైంది. జ జూన్ మన జనవరి ఆరో తారీఖున ఒక ఇన్సిడెంట్ జరిగింది. ట్విట్టర్లో ఒక ప్రొఫైల్ నుంచి ఈ Cinema స్టోరీ ఏదే ఏ విధంగా ఉంటుంది, ఎలా రైజ్ అవుతుంది, ఏంది కథ అనే దానికి సంబంధించి ఇంటర్వెల్ వరకు మొత్తం కూడా క్లియర్గా చెప్పేస్తున్నారు. ఎప్పుడు? జనవరి ఆరో తారీఖున. ఇక ఇప్పుడు చూస్తే కనుక బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ అని చెప్పేసి ఒక ట్విట్టర్ ప్రొఫైల్ నుంచి పడినటువంటి ట్వీట్స్ చూస్తుంటే మతిపోతున్నటువంటి పరిస్థితి. ఒక్క ట్విట్టర్ అకౌంట్కి ఐదు లక్షల రూపాయలు ఆఫర్ చేసినారంటే ఎంత దుర్మార్గానికి తగ్గిపడినారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఒక్క రామ్ చరణ్ సినిమాని చంపడానికి ఇన్ని అవస్థలు పడ్డారా? చివరాఖరికి మూవీ టీంకి ఇవన్నీ తెలిసి వాడు సైబర్ కంప్లైంట్కి సైబర్ కంప్లైంట్ రేస్ చేయడానికి పోలీస్ స్టేషన్కి పోయినారు. అలా ఉంది పరిస్థితి. బహిరంగంగా ఈ రోజున బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ అని చెప్పేసి వాళ్ళకి మెసేజ్ చేసినటువంటి వ్యక్తులకి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్లను పోస్ట్ చేసినాడు. నేను పక్కన కూడా పెడతాను. Dear team Bollywood box office, I hope this message finds you well. We have an interesting proposal for a strategic campaign around critical promotional. We are prepared to offer significant amount for your support అని చెప్పేసి చేసినారు. సో దీనికి ఎందుకంటే వాళ్ళు బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వాళ్ళు దానికి ఒప్పుకోలేదన్నమాట. సో వాళ్ళు ఎక్స్పోజ్ చేసినారు, మా దగ్గరికి ఈ విధంగా వచ్చింది, మాతో బిజినెస్ డీల్ కోసం వచ్చినారు, ప్రమోషన్ కోసం వచ్చినారు, ఐదు లక్షల రూపాయలు ఆఫర్ చేసినారని చెప్పేసి వాళ్ళు పోస్ట్ పెట్టడం అనేది జరిగిందనమాట. Exclusive exposing paid negativity against Ram Charan Game Changer అని చెప్పేసి వచ్చింది. We were offered five lakh to spread false negativity about the film, but we don't entertain such cheap tactics. B B O standards for integrity and is not for sale అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఐదు లక్షల రూపాయలు ఈ ఫాల్స్ ప్రోపగాండా సృష్టించడం కోసం అని చెప్పేసి ఆఫర్ చేసినారంట. ఇక యూట్యూబ్ ఛానల్స్లో రివ్యూవర్స్, అసలు ఒక్కొక్క రివ్యూవర్ అయితే అసలు నా Cinema చూసినా నాకు నాకు అర్థం కాలేదు, ఆ సినిమాలో అంత చంపడానికి చచ్చిపోయి అంత నీచంగా ఎక్కడుంది, ప్రతి డాట్ని కనెక్ట్ చేస్తున్నాడు, ప్రతి ఎమోషన్ని పెట్టినాడు.
ఒకవేళ మీకు అది నచ్చకపోతే యావరేజ్ Cinema అవుతుంది, సరే బ్లాక్ బస్టర్ కాదు అనుకుంటే, కానీ అట్టర్ ఫ్లాప్ Cinema అయితే అది కాదు. రామ్ చరణ్ తన ఫస్ట్ దగ్గర నుంచి లాస్ట్ వరకు తను ట్యాకిల్ చేసినటువంటి విధానం, మధ్యలో వచ్చేటటువంటి ఎమోషన్స్, ప్లే చేసినటువంటి కీ రోల్ అంజలి గారితో కావచ్చు, అత్యద్భుతమైన Cinema. దాన్ని చంపడం కోసం ఈ Cinema ముందు నుంచే చాలామంది అంటారు, Cinema బాగుంటే అందరూ బ్రహ్మరథం పడతారు కదా ఎందుకు వెళ్ళరని చెప్పేసి. మీరు చూడండి, నార్త్లో ఇదేం లేదు కదా, అందుకే కదా బ్రహ్మరథం పడుతున్నారు. ఒరిస్సాకి సంబంధించి చూడండి, ఆఫ్లైన్ బుకింగ్స్ చూడండి, లేదు వెళ్ళి పబ్లిక్ టాక్ చూడండి. యూట్యూబ్లో ఈ రోజున హిందీ బేస్లో పబ్లిక్ టాక్ ఎలా ఉందో చూడండి. ఈ సినిమాకి వాళ్ళు ఎవరు కూడా నెగిటివ్ రివ్యూస్ ఇవ్వట్లేదు, చాలా అత్యద్భుతంగా నేను చెప్తున్నారు. కానీ మన Cinema మీద వాళ్ళు మాత్రం అత్యద్భుతమైన నెగిటివ్ రివ్యూ, ఒక్కొక్కడు ఒక్కడికి మించి ఒకడు, ఒకడికి మించి ఒకడు, ఒకడికి మించి ఒకడు అనమాట. ఏకి పీకి పాకం పెట్టేసినారు. అలా ఉంది సిచ్యువేషన్ ఈ రోజున. బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ అనేవాడు డైరెక్ట్గా చెప్తున్నాడు, ఐదు లక్షల రూపాయలు మాకు ఆఫర్ చేసినారు ఈ నెగిటివ్ ప్రాపగాండా సృష్టిస్తే అని చెప్పేసి. మరి దీనికి ఎవరు ఏం సమాధానం చెప్తాడు? తప్పనిసరిగా వీళ్ళ మీద ఎవరైతే ఈ బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ఉందో వీళ్ళని కాంటాక్ట్ అయ్యి ఎవడ ఎవడ వాళ్ళని కాంటాక్ట్ అయినాడు, ఏ త్రూతో కాంటాక్ట్ అయినారు, అసలు దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఏం చేద్దాం అనుకున్నారు అనే దానికి సంబంధించి కూపీ లాగాల్సిందే. ఇప్పటికే నలభై ఐదు మంది దొరికారంట. అదేవిధంగా ఈ Cinema రిలీజ్కి ముందే సాంగ్ని రిలీజ్ చేసేసినారు. ఎవడున్నాడు దాని వెనక? అదేవిధంగా జూన్ ఐదు ఆరో తారీఖుల్లోనే ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ హాఫ్ స్టోరీ తెలిసిపోయింది. ఎలా తెలిసింది ఇదంతా? యూట్యూబ్ ఛానల్స్లో ఇష్టం వచ్చినట్టుగా, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో అసలు భయంకరంగా నెగిటివిటీ. అసలు Cinema రిలీజ్ కాకముందే ఒక రకమైన ఉక్కదంపుడు నెగిటివిటీ. ఎలా ఇదంతా? ఒక్కడి మీద ఏది మెగాస్టార్ చిరంజీవి రంకుమొగుడై కూర్చున్నాడు ఒకప్పుడు మనకి. రేపటి రోజున రామ్ చరణ్ మళ్ళీ రంకుమొగుడై కూర్చుంటాడు, ఇండస్ట్రీని ఏలతాడు. గత ముప్పై ఏళ్ళుగా మెగా బాస్ చిరంజీవి గారు ఏలుతున్నాడు, ఇప్పుడు ఆయన కొడుకు వచ్చి ఏలబోతున్నాడు ఇంకో ముప్పై ఏళ్ళు అని చెప్పేసి భయం ఏమైనా పట్టుకుందా ఏమి వీళ్ళకి? భయం ఏమైనా పట్టుకుందా ఏమి? మళ్ళీ చెప్తున్నా, Cinema బాగాలేదంటే బాగాలేదని చెప్పేయడం వేరు, కానీ నెగిటివ్ ట్రెండ్లు, ఫ్రాడ్ స్టార్ రామ్ చరణ్ అంట, ఫ్రాడ్ కలెక్షన్స్ రామ్ చరణ్ అంట, ఫ్రాడ్ కలెక్షన్స్ గేమ్ చేంజర్ అంట, ఫేక్ కలెక్షన్స్ గేమ్ చేంజర్ అంట. అరే ఒక ట్రెండ్ తర్వాత ఒకటి, ఒక ట్రెండ్ తర్వాత ఒకటి, ఎట్ ఏ టైం రెండు మూడు ట్యాగులు ట్రెండ్లు కొట్టడాలు. ఎవరు ఏ ఇంటెన్షన్తో కొట్టినారు? ఒక Cinema బాగాలేదంటే ఓకే ట్రెండ్ కొట్టారంటే ఏదో ఆ రోజు ఒకటి అయిపోయింది అనుకుందాం. అలా కాదు, వరుస ట్రెండ్లు. ఇక్కడేమో ఐదు లక్షల ఆఫర్లు, యూట్యూబ్ ఛానల్స్లో ముందుడే ముందు నుంచే రివ్యూలు. ఒక యూట్యూబ్ ఒక ఒక ట్విట్టర్ ప్రొఫైల్కే దీన్ని కొడితే తిప్పి కొడితే ఒక లక్ష మంది ఫాలోవర్స్ ఉంటారో లేదో కూడా డౌట్. సో ముప్పై ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉన్నటువంటి ఒక ట్విట్టర్ ప్రొఫైల్కి ఐదు లక్షలు ఆఫర్ చేశారంటే, ఇక మన సోకాళ్ళు పెయిడ్ రివ్యూవర్స్ ఉన్నారు కదా, మరి వీళ్ళందరికీ ఎన్ని లక్షలు ఆఫర్ చేసి ఉంటారు వాళ్ళందరికీ?
ఉన్నాయి కదా కొన్ని చొక్కాలు, కొన్ని బార్బెల్ పిచ్చలు, మరి ఏమి ఆఫర్ చేసినారు వీళ్ళకి ఏందో నాకైతే తెలియదు. వాడేమో ఈకి పీకి ఆకేస్తాడు దాన్ని, ఆ సినిమాని. ఏ Cinema అయినా సరే, అది ఆ Cinema లేదు ఈ Cinema లేదు, మనోడు కాదు ఏ Cinema నచ్చదు అనుకో, అది సెకండరీ, చంపేస్తాడు అనమాట. ఈరోజు చూస్తున్న పరిస్థితి ఎలా ఉంది, టీవీ ఛానల్లో స్ట్రీమ్లు ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి అంట. అది అర్థం కావట్లేదు నాకు. శివాచార్య నన్ను పోస్ట్ చేస్తున్నాడు, టీవీ ఛానల్ లైవ్ స్ట్రీమ్లో అవడమా, ఇదేం దుర్మార్గం. ఇంకా ఓటీటీలో కూడా Cinema రాలేదు కదా, Cinema రిలీజ్ అయ్యి తిప్పి కొడితే నాలుగు మూడు రోజులు అవుతుంది కదా, మూడు నాలుగు రోజులు అవుతుంది అంతే కదా. ఇంత దుర్మార్గమైన దాడ ఒక్కడి మీద. సో మీకు భయాన్ని అయితే పెట్టినాడు రామ్ చరణ్, ఆ భయం స్పష్టంగా కనపడుతుంది. ఏ నేనైతే అనుకుంటున్నా ఏ ఒక్కడో ఇద్దరో ఇది చేసింది కాదు, కొన్ని పిఆర్ టీంలే చేసినాయి. ఐదు లక్షలు ఒక ట్విట్టర్ అకౌంట్కి ఆఫర్ చేసినారంటే, యూట్యూబ్ ఛానల్స్ని ముందు నుంచే రన్ చేయించినారంటే, ఈ పెయిడ్ రివ్యూవర్స్ అందరూ కూడా రివ్యూలు ఇచ్చినారంటే అతి దుర్మార్గంగా చేసినారు. దీనికోసం మరి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో నాకైతే తెలియదు, కానీ రామ్ చరణ్ వీళ్ళందరికీ ఎక్కడ మొగుళ్ళ అవుతాడని చెప్పేసి వీళ్ళు భయపడి పనిచేసినట్టుగా నాకైతే కనిపిస్తుంది. నాకైతే కనిపిస్తుంది ఐదు లక్షల రూపాయలు అసలు ఆ బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ అనేది తెలుగు వాళ్ళది కాదు, తమిళ వాళ్ళది కాదు, ఎక్కడో నార్త్ సైడ్ వాళ్ళ పేజీ వాళ్ళకి వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మరీ ఆఫర్ చేసినారంటే, ఇక మన తెలుగు వాళ్ళు అసలుకే ఈ రివ్యూవర్లు ఉన్నారు కదా, సాసాంతం నాకు బ్యాచ్ ఇదంతా కూడా, వీళ్ళకి జస్ట్ స్టూడియోలో కూర్చొని ఒక పావు గంట మాట్లాడి అరగంట మాట్లాడితేనే డబ్బులు తీసుకునే పనికిమాలిన సంత ఇది. అలాంటిది ఈ పనికిమాలిన సంతకి డబ్బు ఎగన డబ్బు వెదజల్లితే ఇంకా వీళ్ళు రెచ్చిపోతారు కదా. నాకైతే అదే జరిగింది అనిపిస్తుంది. పెయిడ్ రివ్యూలు, పెయిడ్ భయ భయంకరంగా పెయిడ్ నెగిటివిటీ. ఒక పక్క ఒరిస్సాలో జనం కుమ్ముకుంటున్నారు టికెట్ల కోసం, నార్త్ సైడ్ కుమ్ముకుంటున్నారు టికెట్ల కోసం, కానీ వీళ్ళు మాత్రం ఒక రకమైన ఒక ప్రోపగాండాన్ని సృష్టించి Cinema చంపే ప్రయత్నం అయితే స్పష్టంగా అయితే చేసినారు. చర్యలు తీసుకోవాలి ఇలాంటి వాళ్ళ మీద. ఎవడి ఐదు లక్షలు ఆఫర్ చేసినాడు, ఆ నలభై ఐదు బ్యాచ్ ఎవరు, అదేవిధంగా Cinema ముందే ఎలా చెప్పగలిగినారు, అదేవిధంగా యూట్యూబ్లో రివ్యూలు ముందే ఎలా ఇవ్వగలిగినారు, వీటన్నిటి మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిందే. లేదంటే కనుక వీళ్ళకి భయం పట్టుకుంది ఆల్రెడీ. రామ్ చరణ్ అని భయం ఒకటి పట్టుకుంది. ఆ భయం పుణ్యమే ఈ రోజున వీళ్ళు ఈ స్థాయికి దిగజారిపోయి. రామ్ చరణ్ ఏ రోజు కూడా ఏ హీరో గురించి నెగిటివ్గా మాట్లాడను, నేను ఒక నెగిటివ్ పోస్ట్ పెట్టలేదు. అలాంటి వ్యక్తి ఏది వేరే పార్టీకి సపోర్ట్లు చేయడం అలాంటివి కూడా ఏం చేయాల, తన పని ఎప్పుడు తను చేసుకునేటటువంటి వ్యక్తి. చెప్తున్నా కదా, ముప్పై ఏళ్ళు Cinema ఇండస్ట్రీ వెళ్ళాడు, మెగా బా మెగా బాస్. ఇప్పుడు ఇలా బాధ అదే, రేపు పొద్దున్న రామ్ చరణ్ అదే స్థానంలో కూర్చొని తొనక్క బెనక్క అలాగే కూర్చుంటాడని చెప్పేసి వీళ్ళ భయం అదైతే స్పష్టంగా అయితే కనిపిస్తుంది.